హలో అండి, welcome to AVM designer studio. This is Anusha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో ఈరోజు వీడియోలో వచ్చేసి చక్కటి టసర్ సిల్క్, లెనిన్స్, కొన్ని మహేశ్వరి సిల్క్ శారీస్ అయితే ఈరోజు వీడియోలో చూసేద్దాము. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. సో కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసేయండి వీడియోని. అండ్ ఇంకా ఈరోజు ఆషాఢం ఆఫర్ సందర్భంగా మంచి సేల్ అండి. ఫ్లాట్ 10%, 20% సేల్ అయితే ఈరోజు శారీస్ పైన ఉంటుంది. సో ఫాస్ట్గా తీసేసుకోండి శారీ నచ్చిన వెంటనే. సో ఈరోజు నేను చూపించబోయే శారీస్లో మీకు ఏది నచ్చి పర్చేజ్ చేసుకోవాలనిపించినా ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు శారీస్ అయితే చూసేద్దామండి. ఫస్ట్ శారీ అండి, this is the first sari. Sari మాత్రం చాలా బాగుంటుందండి. చక్కటి టస్సర్ సిల్క్ శారీ, సూపర్గా ఉంది శారీ అయితే. మంచి మస్టర్డ్ ఎల్లో కలర్కి ఇలా పోచంపల్లి ఇక్కత్ డిజైన్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇదంతా కూడా మీకు గోల్డ్ జరీ వీవింగ్ అండి. చాలా బాగుంటుంది శారీ అయితే. మీకు టోటల్ ఇలానే వస్తుంది. ఎంత లైట్ వెయిట్ ఉందో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శారీ చక్కటి లైట్ వెయిట్తో ఉంది, క్లాసీ లుక్తో కూడా ఉందండి శారీ. చాలా బాగుంది, వెరీ బ్యూటిఫుల్ శారీ, చక్కగా ఉంది శారీ అయితే. ఇలా వస్తుందండి. పళ్ళు కూడా మొత్తం మీకు జరీ రిచ్ పళ్ళు లాగా వస్తుంది. టోటల్ శారీ అయితే మీకు ఇలా వచ్చేస్తుంది. ఇలాగా ఎంత బాగుంటుందో అండి శారీ. ఓవరాల్గా శారీ లుక్ అయితే చక్కగా ఒక ఫంక్షన్కి వేసుకెళ్ళిపోవచ్చు అలా ఉంది శారీ. చాలా బాగుంటుంది. మంచి చందనం కలర్, మస్టర్డ్ ఎల్లో మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలాంటి కలర్ వచ్చేసింది. మీకు మిడిల్ దగ్గరలో చూసుకుంటే ఒకసారి ఇక్కడ చూడండి ఎంత బాగుందో. మీకు ఇదంతా బార్డర్ కూడా చాలా అందంగా ఉంది బార్డర్ అయితే. సో ఇక్కడంతా కూడా ఇలా ఇచ్చేసారు, అక్కడక్కడ గోల్డ్ జరీ ఇక్కత్ స్టైల్లో ఇచ్చారు. టోటల్ శారీ అంతా ఇలా ఉంటుంది. మీకు ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇలా మెజెంటా పింక్ కాంబినేషన్లో ప్లెయిన్ ఇచ్చారు, హ్యాండ్స్కి ఇలా వస్తుంది. శారీ మాత్రం చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. ఎంత లైట్ వెయిట్ ఉందో శారీ అయితే. కలర్ కాంబినేషన్ కూడా చక్కగా ఉంది. చక్కగా ఫెస్టివల్ లుక్ అయితే శారీలో వచ్చేస్తుంది. చీర చాలా చాలా అందంగా ఉందండి, మిస్ చేసుకోవద్దు. శారీ ప్రైస్ వచ్చేసి చక్కటి టసర్ సిల్క్ శారీ ఇది 2600, that flat 10% discount అండి. నెక్స్ట్ శారీ చూసుకున్నట్లయితే చాలా చాలా బాగుందండి. అసలు ఈ శారీ కలర్ కాంబినేషన్ చూసారా ఎంత అద్భుతంగా ఉందో. మంచి క్రీమ్ కలర్ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక్కత్ పట్టు శారీ లాగా ఉంటుందండి. మీకు డిజైన్ కూడా అలాగే ఉంటుంది, వీవింగ్ కూడా అదే స్టైల్, జామ్దాని వీవింగ్ స్టైల్. మీకు టస్సర్ సిల్క్ మీద వచ్చేసింది. చాలా లైట్ వెయిట్తో ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా బాగుందండి. శారీ అయితే ఎంత బాగుందో sari, colour combination, fabric, design అంత డీసెంట్గా ఉంది, సూపర్గా ఉందండి. పార్టీ వేర్ శారీ లాగా ఉంది, ఒక మంచి ఫంక్షన్కి వేసుకెళ్ళిపోవచ్చు శారీ. చక్కగా ఉంది శారీ అయితే. మీకు బోత్ సైడ్స్ పింక్ బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా టోటల్ వీవింగ్ ఏనండి, ప్రింట్ కాదు. మీకు ఇది ఇక్కడ మిడిల్ పార్ట్ అంతా చూసుకుంటే ఒకసారి క్లోజప్లో చూసుకోండి శారీని. సో చక్కగా ఇక్కత్ స్టైల్లో వచ్చేసింది, చక్కటి టస్సర్ సిల్క్ శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మీకు. బ్లౌజ్ పింక్ కలర్లోనే. అండ్ ఇంకా మీకు ఇక్కడ హైలైట్ పార్ట్ వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు అండి, టోటల్ వీవింగ్ అండి, వీవింగ్ పళ్ళు వస్తుంది. ఇదంతా కూడా పింక్ వీవింగ్, పింక్ కలర్ మీద ఇలా వీవింగ్ వస్తుంది. ఇది చూసారా, ఇదంతా కూడా టోటల్ వీవింగ్. శారీకి మీకు టాజిల్స్ వస్తాయి చక్కగా. శారీ మాత్రం చక్కగా ఉందండి. శారీ ఎంత అందంగా ఉందో అసలు మిస్ చేసుకోవద్దు. నచ్చితే మాత్రం ఈ కలర్ కాంబినేషన్ లేదు అనుకుంటే ఇమీడియట్గా తీసేసుకోండి, అలా ఉంది శారీ. శారీ ప్రైస్ మంచి ప్రైస్ అండి, 2600, that flat 10% discount ఉంది. మీకు మంచి పట్టు శారీ వేర్ చేసిన ఫీలింగ్ అయితే వస్తుంది, అలా ఉంటుంది. రిచ్ లుక్గా వస్తుంది, ఇక్కత్ పట్టు శారీస్ అట్లాంటి లుక్ అయితే వస్తుంది. సూపర్గా ఉందండి, మిస్ చేసుకోవద్దు. This is the second sari. Next sari అయితే చూద్దాము. నెక్స్ట్ శారీ చూసుకున్నట్లయితే ఇది కూడా చాలా చక్కగా ఉందండి. మంచి బనారసి శారీ అనమాట, సూపర్గా ఉంది. కలర్ వైజ్గా చూసుకున్న మంచి రెడ్ అండి, చక్కటి చెర్రీ రెడ్ కలర్లో ఉంది. మీకు ఇది రామాంగో పట్టు స్టైల్లో వచ్చేసింది, బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసిందండి శారీ అయితే. టోటల్ ఇదంతా కూడా సిల్వర్ అండ్ గోల్డ్ జరీ వీవింగ్తో వచ్చేసింది శారీ అంతా కూడా. లైట్ వెయిట్ ఉంది శారీ, టోటల్ శారీ ఇలాగే ఉంటుందండి. మీకు ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే సో ఇది వచ్చేసి పళ్ళు పోర్షన్ అండి. పళ్ళు పోర్షన్ కూడా రిచ్గా వచ్చేసింది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. హ్యాండ్స్కి ఇలా వస్తుంది. టోటల్ బ్లౌజ్ అంతా కూడా ఇలా వస్తుంది. సో శారీ టోటల్ స్టార్టింగ్ నుంచి కూడా ఇలానే ఉంటుందండి. చీర చాలా చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 1650 అండి. 1650 దట్టు మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఇస్తున్నానండి. చాలా మంచి ప్రైస్లో ఉంది, సో మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 1650, ఫ్లాట్ 20% డిస్కౌంట్ దీని మీద చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నట్టు. సో మిస్ చేసుకోవద్దండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ చూసేద్దాము. ఇది వచ్చేసి చక్కటి రెడ్ కలర్, అండ్ ఇంకా దీంట్లో కలర్స్ చూడండి ఒకసారి. మంచి బ్రింజాల్ షేడ్, చాలా బాగుంటుంది ఇది కూడా కట్టుకుంటే. సో మిస్ చేసుకోవద్దు. 1650కి ఫ్లాట్ 20% డిస్కౌంట్ అండి. సో ఇంకెంత మంచి ప్రైస్ అండి, అసలు చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నట్టు. ఇది మంచి రాణి పింక్, ఇది కూడా చాలా చాలా బాగుంది. సో మీకు ఫ్లాట్ 20% అంటే మీకు చాలా తగ్గిద్దండి. నియర్ మీకు 300 వరకు, 300 ప్లస్ లెస్ అవుతుంది. 1300 చేంజ్లోనే ఈ శారీ అయితే వచ్చేస్తుంది. చాలా బెస్ట్ ప్రైస్ అండి, బెస్ట్ డీల్లో ఉంది. ఇది వచ్చేసి మంచి రాయల్ బ్లూ కలర్, ఇది కూడా సూపర్గా ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు ఇదేం చెప్పాలి, సంపెంగ కలర్ అంటారు కదా, ఆ కలర్లో ఉంటుందండి. ఎంత బాగుందో కలరు. మంచి మీరు ఏదైనా green work blouse pair up చేశారంటే శారీ భలే ఉంటుందండి లుక్ అయితే. గ్రీన్ మంచి బాటిల్ గ్రీన్ కలర్లో వర్క్ బ్లౌజ్ కానీ బనారసీ బ్లౌజ్ కానీ అలా పేరప్ చేశారంటే చాలా అందంగా ఉంటుంది ఈ శారీకి. సో మిస్ చేసుకోవద్దండి. సో శారీస్ అన్నీ బాగున్నాయి. ఇట్లా అన్నిటికి ఒక్కొక్క దానికి ఒక్కోలాగా, ఈ శారీకి ఏదైనా సిల్వర్ బ్లౌజ్ కానీ అలా ఒక్కొక్క దానికి అలా మనం పేరప్ చేసుకుంటే క్లాసీ లుక్ వస్తుంది. మంచి ప్రైస్లోనే బడ్జెట్ రేంజ్లో ఉన్న శారీస్ ఇవన్నీ కూడా 1650కి ఫ్లాట్ 20% అండి. చాలా బెస్ట్ ప్రైస్, మీకు 300 చేంజ్ వరకు లెస్ అవుతుంది. సో మిస్ చేసుకోవద్దు. ఇందులో మీకు ఏది నచ్చినా కానీ మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. ఓకే, సో నెక్స్ట్ శారీ చూసుకున్నట్లయితే చక్కటి బనారసి శారీ అండి. ఎంత బాగుందో శారీ, ముంగా సిల్క్ టైప్లో వచ్చేసింది, బనారసి ముంగా సిల్క్ టైప్లో. దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి. సో ఇది కూడా చాలా బాగుంటుంది శారీ. టోటల్ శారీ అంతా కూడా మీకు మంచి రెడ్, మెరూన్ రెడ్, నేను ఏదైతే కట్టుకున్నానో అలాంటి కలరే అండి. చాలా వరకు అట్లాగే ఉంది కలర్ అయితే. శారీ అది కాదులేండి, కలర్ అట్లా ఉంది. సో ఇలాగా శారీ అంతా టోటల్గా ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి శారీ కట్టుకుంటే. రాబోయే శ్రావణ మాసంలో మీకు మంచిగా యూజ్ అవుతుంది కలర్ కాంబినేషన్ అనేది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా చినాన్ ఫ్యాబ్రిక్ మీద ఇలా బనారసీ బ్లౌజ్ ఇచ్చారండి, నావీ బ్లూ కలర్లో. ఇంకా మీరు ఈ బ్లౌజ్ వేరే శారీస్ కూడా ఇది పేరప్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంది శారీ. టోటల్ శారీ మీకు ఇలానే వస్తుందండి. అండ్ ఇంకా మీకు ఇది పళ్ళు, జరీ పళ్ళు వచ్చేసింది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1650 అండి. దట్టు మీకు ఫ్లాట్ 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. సో మిస్ చేసుకోవద్దు, చాలా మంచి ప్రైస్లో ఉంది. Don't miss out అండి. ఓన్లీ సింగిల్ ఉంది. సో నెక్స్ట్ చూసేద్దాము. ఇవి వచ్చేసి మహేశ్వరి సిల్క్ శారీస్ అండి. ఇది కూడా ఎంత బాగుందో శారీ అయితే, చాలా చాలా బాగుంది. అజ్రక్ ప్రింట్స్ ఇవి వచ్చేసి ఇప్పుడు అజ్రక్ ప్రింట్స్ అనేవి ఎంత ట్రెండింగ్లో ఉన్నాయో వేరే చెప్పనక్కర్లేదు. చక్కగా ఉంటాయండి, ఆఫీస్ వేర్గా చాలా కంఫర్ట్గా ఉంటాయి. మనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా చక్కగా హ్యాపీగా క్యారీ చేయగలగచ్చు. అంత సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. చాలా బాగుంటాయి శారీస్ అయితే, డిగ్నిఫైడ్ లుక్తో క్లాసీగా ఉంటాయి.
సో వీటికి పళ్ళు చూసుకున్నట్లయితే ఇలా వస్తుంది, జరీ పళ్ళు వస్తుంది, ఇలా జరీ లైన్స్ వస్తాయి పళ్ళు అంతా కూడా. మీకు చక్కగా ఉందండి శారీ. మీకు బ్లౌజ్ చూసుకున్నట్లయితే this is the blouse part. ఇలా బోత్ సైడ్స్ కూడా మీకు ఇలా బార్డర్ అయితే వస్తుందండి. కట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి శారీ. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఇవన్నీ కూడా లీవా ట్యాగ్స్, లీవా బ్రాండ్ శారీస్ అండి. 1599 అండి. 1599కి 15% డిస్కౌంట్ అండి. 15 15% ఫ్లాట్ 15% డిస్కౌంట్లో ఉంది. శారీ మిస్ చేసుకోవద్దు, the best ప్రైస్లో వస్తున్నట్టండి. చాలా బాగుంది sari, Ajrakh print sari. So next sari వచ్చేసి ఇలా అండి. ఇలా చక్కటి బ్లాక్ అండ్ చీకు కలర్ కాంబినేషన్లో ఉంది. ఇది కూడా ఇప్పుడు మహేశ్వరి సిల్క్లో మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి డిజైన్ అండి. చాలా బాగుంది, ఇది కూడా సూపర్గా ఉందండి. ఇది మీకు బోత్ సైడ్స్ కూడా ఇలా జరీ బోర్డర్ వస్తుంది. 1650కి ఫ్లాట్ 15% డిస్కౌంట్ అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇదంతా కూడా మీకు అబ్జర్వ్ చేసినట్లయితే ఇదంతా జరీ లైన్స్ వస్తాయండి. అండ్ ఇంకా ఈ శారీకి బ్లౌజ్ చూద్దాము. సో వావ్, బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉందండి బ్లౌజ్ అయితే, చాలా బాగుంది. మీకు లిటిల్ బిట్ షైన్ అవుతూ చాలా క్లాసీగా ఉంటుంది కట్టుకుంటే శారీ అయితే. సో ఇది ఈ బ్లౌజ్ వేరే వాటికి కూడా మీకు పేరప్ చేసేసుకోవచ్చు. 1650 ఫ్లాట్ 15% డిస్కౌంట్ అండి. చాలా మంచి ప్రైస్లోనే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి saris. Soft material, first of all light weight ఉంటాయి, ఆఫీస్ వేర్గా చాలా బాగుంటాయండి శారీస్. నెక్స్ట్ శారీ చూసుకున్నట్లయితే ఇది ఒకసారి చూడొచ్చండి. ఇది కూడా బ్లాక్లోనే ఉంది, black and mustard yellow colour. So చాలా బాగుంది ఇది కూడా. మీకు మహేశ్వరి సిల్క్లో one of the most trending design అండి ఇది కూడా, చాలా బాగుంటుంది. సో ఇలాగా మంచి బ్లాక్. సో ఇలా ఇది వచ్చేసి ఇట్లా వచ్చేసింది. సో ఈ సారీ ప్రైస్ కూడా 1650 ఫ్లాట్ 15% డిస్కౌంట్. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా చక్కగా ఉంది చూసారా, క్లాసీగా. ఇవన్నీ కూడా జరీ లైన్స్ అండి ఇవి. మీకు బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇలా వస్తుంది బ్లౌజ్, సూపర్గా ఉంది బ్లౌజ్ అయితే. సో మిస్ చేసుకోవద్దు, శారీ అయితే చాలా అందంగా ఉంది. 1650 ఫ్లాట్ 15% డిస్కౌంట్ అండి. చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నట్టు, don't miss the sari అండి, చక్కగా ఉన్నాయి. సో నెక్స్ట్ శారీ చూసుకున్నట్లయితే ఇవి వచ్చేసి మహేశ్వరి సిల్క్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి లెనిన్స్ చూద్దామండి. ఇది ఒకటి చూడండి లెనిన్, ఇది కూడా చక్కగా ఉంది శారీ అయితే. మంచి blue and ash colour mix అయినట్టుగా ఉంది, చాలా బాగుందండి శారీ అయితే. సో ఇలాగా శారీ మొత్తం ఇలా వస్తుంది టోటల్గా శారీ అయితే చక్కగా ఉందండి. సో ఇలా టోటల్ శారీ అంతా మీకు ఇలా పాయింటెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అంటారండి ఈ శారీస్ని. సో ఇలాగా ఇది వచ్చేసి మీకు ముత్యం ఎలా చెప్పాలి, పర్ల్ వర్క్ లాగా ఉందండి శారీ అయితే. సో చూడటానికి లుక్ లైక్. సో ఇలా టోటల్ శారీ అంతా కూడా ఇలాగే ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1250 అండి. 1250కి ఫ్లాట్ 20% డిస్కౌంట్లో ఈ శారీ అయితే అవైలబుల్గా ఉంది. ఓకే, నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఓకే, నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది చూడండి. ఇది వచ్చేసి మంచి కనకాంబరం షేడ్లో ఉంది. ఇది కూడా వెరీ బ్యూటిఫుల్ శారీ అండి. చాలా చాలా అందంగా ఉంది. మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. మీకు శారీకి బోత్ సైడ్స్ కూడా ఇలా సిల్వర్ జరీ వస్తుందండి. ఇదంతా కూడా బార్డర్ వస్తుంది, ఎంబ్రాయిడరీ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు అండి, పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే సో ఇలాగ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి, బోత్ హ్యాండ్స్కి కూడా మీకు ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. సేమ్ ఇదే కలర్లోనే ఇలా వస్తుంది. సో శారీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేయండి. స్టార్టింగ్ నుంచి కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి ఇట్లా. సో శారీ మొత్తం కూడా మంచి పీచ్ కలర్ షేడ్ అండి. ఎంత బాగుందో శారీ అయితే. ఇది వచ్చేసి 1500 అండి. 1500కి ఫ్లాట్ 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. మిస్ చేసుకోవద్దండి, శారీస్ ఎంత బాగున్నాయో ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి. ఇది కూడా మీకు మంచి లెనిన్ శారీయే. ఇది కూడా చాలా అందంగా ఉంది శారీ అయితే. కలర్ చాలా క్లాసీ కలర్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా క్లాస్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు ఎంబ్రాయిడరీ అండి. ఒకసారి ఇది జూమ్ చేసి చూడండి ఎంత బాగుందో ఎంబ్రాయిడరీ వర్క్. అసలు ఫినిషింగ్ చూడండి ఎంత చక్కగా ఉందో, నీట్ ఫినిషింగ్తో ఉంది. సో శారీ అంతా టోటల్గా ఇలానే వస్తుంది. అండ్ నెక్స్ట్ దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇది పళ్ళు అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మీకు. కాంతా స్టిచ్ అంటారా వీటిని, అలా వస్తుంది. టోటల్ శారీ అంతా కూడా అక్కడక్కడ ఇక్కడ బంచెస్ లాగా ఇలా వచ్చేసింది వర్క్ అయితే. చాలా చక్కగా ఉంది. 1500 అండి. 1500కి ఫ్లాట్ 10% డిస్కౌంట్ వస్తుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒకసారి చూడొచ్చండి. కనకాంబరం కలర్లో ఉంది. ఎంత బాగుందో శారీ అయితే. సో ఇలా మీకు టోటల్ శారీ అంతా కూడా ఇది వచ్చేసి పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇలా ఇలా వస్తుంది మీకు. టోటల్ అక్కడక్కడ చిన్న చిన్న బంచెస్ లాగా ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. ఇదండి, ఇదంతా కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. స్టార్టింగ్ నుంచి కూడా ఇలా నీ లెంత్ వరకు ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ వస్తాయి. సో టోటల్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చీర చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. Only 1500, that flat 10% discount. అంటే మీకు నియర్లీ 150 రూపీస్ వరకు లెస్ అవుతుందండి. చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నట్టు శారీ అయితే. సో మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంది శారీ. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మంచి కనకాంబరం షేడ్లోనే ఉంది. ఇది కూడా చూడండి, చాలా అందంగా ఉంది శారీ ఇది కూడా. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్, సారీ బ్లౌజ్ కాదు, టోటల్ శారీ ఇలాగే ఉంటుంది. మీకు నీ లెంత్ వరకు, సారీ రివర్స్ పట్టుకున్నాను. సో షోల్డర్ పార్ట్ వచ్చేసి మీకు ఫుల్ ఆఫ్ వర్క్ వస్తుందండి. ఇక్కడ నీ లెంత్ వరకు వచ్చేసి ఇక్కడ ఇలా వస్తుంది. నీ లెంత్ వరకు స్టార్టింగ్ నుంచి ఇంత వస్తుంది వర్క్. ఓకే, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి, ఇందులోనే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సో ఇలాగ శారీ అయితే చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1650 అండి. 1650కి ఫ్లాట్ 10% డిస్కౌంట్ అండి. సో నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఒకటి లినిన్ శారీ, ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వస్తుందండి. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వస్తుంది, చాలా బాగుంటుంది. మీకు షోల్డర్ పార్ట్ అంతా ఇలా వస్తుందండి. చక్కటి బ్లాక్ మీద మ్యాంగో డిజైన్స్ అయితే వచ్చాయి. సూపర్గా ఉంటుంది శారీ. సో మీకు కుర్చీళ్ళ పార్ట్ స్టార్టింగ్ నుంచి కూడా ప్లెయిన్ బ్లాక్ వస్తుందండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి ఇలా. సో టోటల్ శారీ అంతా కూడా చాలా అందంగా ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు, ఒక స్టైలిష్ శారీ లుక్ అయితే వస్తుంది, ఒక డిజైనర్ శారీ లాగా ఉంటుంది. ప్రైస్ ఎంత అనుకున్నారు? చాలా బెస్ట్ ప్రైస్ అండి. Only 1100, that 20% discount అండి. ఫ్లాట్ 20% డిస్కౌంట్లో ఇది వచ్చేస్తుంది. సో మిస్ చేసుకోవద్దు నచ్చితే మాత్రం. సో ఇదండి ఇవాళ వీడియో అయితే. మీకు ఇందులో ఏది నచ్చినా కానీ మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి శారీస్ అనేది బుక్ చేసేసుకోండి. ఈ నెంబర్ అండి, వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7702535444 అండి వాట్సాప్ నెంబర్ వచ్చేసి. సో మరొక మంచి కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుదాం. శారీస్ చాలా బాగున్నాయి, ఫాస్ట్గా తీసేసుకోండి నచ్చితే మాత్రం. ఓకే, కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసేయండి. Okay, bye.